నా ప్రభు యేసుక్రీస్తు నామమున అందరి నా శుభ ఉందండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 34వ అధ్యాయము 19వ వచనము. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా నడిపించును అని వాగ్దానం ఇచ్చండి. రాత్రి ప్రార్థన చేసి స్తుతులు చదివి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడు వాగ్దానం చేయించండి. వెంటనే చూడండి అక్కడ. అవునండి, దేవుడు మరి నీతిమంతులకు అనేక ఆపదలు కలుగుతాయి అంటున్నారు. వాటన్నిటిలో నుండి ఆయన నడిపిస్తా అన్నారన్నమాట. భయపడద్దు అన్నారన్నమాట. భయపడి గారి చుట్టూ ఆయన దూత కావాలంటే వారు రక్షిస్తుంది అనమాట. ఉత్తమ రుచి తెలుసుకోవాలన్నమాట. ఆయన నిన్ను మరి ఆశ్రయించి అన్నట్టు ధనుడు అంటున్నారన్నమాట. యెహోవా భక్తులు ఆయన ఎందుకు భయభక్తులు ఉంచమంటున్నారన్నమాట. ఆయన ఎందుకు భయభక్తులు గారు ఉంచారు, ఏమీ కుదరలేదు అంటున్నారన్నమాట. సింహం పిల్లలేమి గల వేగలుకుంటే ఏమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏమీ కొదవై ఉండదని అంటున్నారనమాట. ఏమైంది భయభక్తులు గారు భయభక్తులు మేము నేర్పుతాను అంటున్నారన్నమాట. ఇంకా మరి ఏమైనా బతుకురు ఎవరైనా ఉన్నారా? మేళ్ళ నుంచి అనేక దినాలు బతుకురు ఎవరున్నారా అంటున్నారు. చెడ్డ మాటలు పలకండి, నేను నాలుగు కపటమైన మాటలు పలకండి, నేను నా పెదవులను కాచుకునమంటున్నారు. కీడు చేయటం అని వేరు చేయమంటున్నారు. సమాధానం అయితే దాన్ని వెంటాడమంటున్నారు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉందంటున్నారు. ఆయన చెవులు వారి ప్రార్థన వరకు మొరలకు చెవి అంటున్నారు అనమాట. దుష్కరించే వారి జ్ఞానమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉందన్నమాట. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తా అంటున్నారు. వారి శ్రమలన్నింటిలో వారిని నేర్పిస్తారంటున్నారు. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసనుడు అనమాట. నలిగిన మరి మనసు గలవారిని ఆయనకు ఆశ్రయ రక్షిస్తారనమాట. నీతిమంతులకు కలుగు ఆపదలు అన్నీ కలుగు వాటన్నిటిని యెహోవా నడిపిస్తారనమాట. ఆయన వారి ఎముకలన్నింటినీ కాపాడుతా అంటున్నారు. ఒక్కడు కూడా విరిగిపోదనమాట. దేవుడు మాట్లాడుతున్న మాటలు అన్నమాట. ఇవన్నీ చెడుతనం భక్తిహీనులకు సంహరిస్తుందంట. నీతిమంతులకు ద్వేషించి వారు అపరాధులకు ఎంచబడతారు అంటున్నారు. యెహోవా తన సేవ ప్రాణం విమోచించే దేవుడు మందుడు అనమాట. ఆయన సంబంధించిన వారు ఎవరు అపరాధులకు ఎంచబడరు అని అంటున్నారన్నమాట. మరి దేవుడు భయపడద్దు అన్నారు. నేను నీకు చేతులు పట్టుకున్నాను కదా, నిన్ను విడవను ఎడబాయను అంటున్నారు. మరి నీ దేవుడు అయినా అంటున్నారు. నేను భయపడకు, నేను దిగులు పడ, నేను సహాయం చేయవాడిని అని అంటున్నారు. నీ తెన దక్షిణ వస్తుంది, నేను ఆదుకుంటాను అంటున్నారు అనమాట. ఆకాశం దగ్గర భూమి కంపించిన నాకు పని నిలిచిపోదు అంటున్నారు. భయపడదున్నారు. మా కష్టకాలాన్ని అరణ్యంలో నేను స్నేహించిన నేను అన్నారు. అవునండి, ఈ లోకమా అరణ్యం లాంటి ప్రదేశం. ఈ అరణ్యంలో మనకు దేవుడు తోడుకున్నా అంటున్నారు. ఆయన స్నేహితుడుకున్నా అంటున్నారు. ఆయన తండ్రికున్నా అంటున్నారు. ఆయన స్వస్థపరచువాడైనా అని అంటున్నారు. తండ్రి కుమారుడు జాలిపడి యెహోవా తనే జాలిపడే దేవుడు మంది అనమాట. ఆయన పొందే మన స్వస్థత దేవుడు మంది అనమాట. మన ప్రాణ రక్షణ విధంగా ఐగుప్తు ఇచ్చారు, మనకు బదులు కూషు సేవ ఇచ్చాను అంటున్నారు అనమాట. దేవుడు నీ యొక్క స్వతంత్రం ఎల్లప్పుడు మనం ఏంటంటే అంటున్నారు. నీవు నడుచుడు యెహోవా నీకు తోడుగా ఉన్నా అంటున్నారు. నిన్ను విడవను ధైర్యం అంటున్నారు అనమాట.
నీవు నా సేవకుడు, నేను మించుకున్నాను అంటున్నారు. నా సేవకుడుగా విన్నావు, నిన్ను మర్చిపోచాలని నన్ను అంటున్నారు అనమాట. నేను నిన్ను విమోచించుకున్నా దిక్కుమల్లి కూడా అంటున్నారు అనమాట. నేను మరలని నిన్ను కాపాడు ప్రభుత్వాలు కాగని వేస్తారు, భయపడద్దు అన్నారు. దీర్ఘాయువు నేను తృప్తిపరుస్తాను, నా రక్షణ చూపిస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏదైనా వాగ్దానం మంది చేస్తున్నారని కోరుకుంటూ ఈరోజు మరి ప్రార్థన చేసుకుందాం. మౌనత సత్సంగం ఘనమైన గల స్తుతి నా తండ్రి మీద ప్రపంచ ప్రతి బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, కోరికలు తెచ్చండి. చిన్న బిడ్డలు మంచి కూడా దేశాలు నిరుద్యోగ ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితులకి ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యత స్వస్థపరచండి. వేదలతో కృప తెచ్చండి. విలువ లేదండి. రక్షణ మేరకు రక్షణ మనసు తెచ్చండి. మిత్రులకు రానే మేచండి. మీద సత్పిండ కృప చూపమని అయితే ప్రజలకు బాగా తెచ్చమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.